అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
మా అన్నయ్య ఆజ్ఞాపించాడు కనుక కర్ణుణ్ణి మా అర్జునుడు సంహరిస్తాడు అని తప్పనిసరిగా ఆహవే నిహంతాహం, ఈ కర్ణుణ్ణి నేను సంహరిస్తాను. అర్జున ప్రతిజానీతే, వినండి మీరందరూ, అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తున్నాడు ఈ భీమునికి సంతోషం కలిగించడం కోసం కర్ణుణ్ణి, కర్ణుని అనుచరుల్ని, వాళ్ళని అందరినీ కూడా బాణములతోటి నేను సంహరిస్తాను అన్నాడు. అలాగే ఇంకా ఒక్కడెవరూ పాలు పంచుకోకుండా కర్ణవధ సందర్భంలో కర్ణుని దగ్గర వాళ్లే చుట్టూ ఉంటారు రథం చుట్టూ, వాళ్ళని అందరినీ కూడా సంహరిస్తాడు అర్జునుడు, ఒక్కడే సంహరిస్తాడు. అక్కడ కూడా భీముడు కూడా అలాగే తంతాడు. తన్నితే దుర్యోధనుని పడగొట్టిన తర్వాత తన్నితే ధర్మరాజు గారికి కూడా కోపం వస్తుంది. ఇతర ప్రాణిక లభ్యమైన సిరిచే ఏకాదశాక్షౌహిణి పతి సర్వ విధంబులం చెడి దురాపంబైన దైన్యంబుచే అతి శోచ్యత్వము చెందుగాక మన దాయాదుండు ఇతని రాజరాజు, ఇతని పన్నంపాడియే మౌళిపై అంటాడు ఆయన. ఏమో అది పుణ్యమో పాపమో, బంధువో బంధువు కానివాడో, ఆ వేళ తంతానన్నా ఈ వేళ తన్నాను, నా ప్రతిజ్ఞ నేను తీర్చుకున్నాను. ఇది కారణంగా నేను ఏ లోకాలకు పోవాల్సి వచ్చినా, ఏ పాపలోకాలకు పోవాల్సి వచ్చినా నేను పోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటాడు భీముడు. అప్పుడు అక్కడ ఇంకా ఎవరెవరైతే ఇక్కడ ఆ సమయంలో కర్ణుని సంహరించే సమయంలో నన్ను ఎదిరించి యుద్ధం చేస్తారో వాళ్ళనందరినీ కూడా నేను బాణవర్షంతో సంహరిస్తాను. హిమవత్ పర్వతం కదలవచ్చుగాక, సూర్యుడి కాంతి కోల్పోవచ్చుగాక, అలాగే చంద్రునిలో నుంచి చల్లదనం పోవచ్చుగాక, నా మాట మాత్రం తప్పదు అన్నాడు అర్జునుడు. ఇది కూడా ఎప్పుడు ఒక షరతు మాత్రం పెడుతున్నాను. న ప్రదాస్యతి చేద్ రాజ్యం ఇతో వర్షే చతుర్దశే దుర్యోధన అభిసత్కృత్య సత్యమేతద్భవిష్యతి. ఈ 13 సంవత్సరములు అయిన తరువాత మా రాజ్యం గనక మాకు ఇవ్వకపోతే ఈ దుర్యోధనుడు ఇప్పుడు నేను చెప్పిన మాట సత్యం అయి తీరుతుంది అని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు. ఇతడిలా అన్న తర్వాత వెంటనే సహదేవుడు ఏం చేశాటంటే తన విశాలమైనటువంటి బాహువును పైకి ఎత్తి పట్టుకుని అలాగా అందరూ వినండి అని చెప్పని క్రోధ సంరక్త నయన, కోపంతో బాగా ఎరుపెక్కిపోయే ఆయన నేత్రములు, ఆ కన్నులతోటి చూస్తూ నిట్టూరుస్తూ సహదేవుడు ప్రతిజ్ఞ చేశాట. వీడు పాచికలాడ్డంలో ఘనుణ్ణు అనుకున్నావు నువ్వు, మూఢ శకుని, గాంధారాణం యశోహర, ఆ వంశం చెడబుట్టావు నువ్వు, వాళ్లకు ఉన్నటువంటి పేరు కాస్త పాడు చేయడానికి పుట్టావు. అవి పాచికలు కావురా, నిశిత బాణములు నిన్ను వెంటాడేటటువంటివి యుద్ధంలోను. అలాగ బాణములు ప్రయోగించి ఇప్పుడు మా అన్న భీముడు ఎలా అయితే పలికాడో ఆ విధంగా నిన్ను నీ బంధువులను అందరినీ కూడా నేను సంహరించి మా అన్న మాట నిజం చేస్తాను. అక్కడ గాని చేయవలసిన పనులన్నీ కూడా పూర్తి కావు. యది స్థాస్యసి సంగ్రామే క్షత్రధర్మేణ సౌబల, పారిపోయేవాడిని తరిమి చంపడం నాకు ధర్మం కాదు. అంచేత నువ్వు పారిపోకుండా నిలబడాలి. నీ బుద్ధి మీద నాకు నమ్మకం లేదు, ఎంతవరకు నువ్వు వీరుడుగా నిలబడతావో. నువ్వు యుద్ధరంగంలో గనక పారిపోకుండా నిలబడితే నిన్ను, నీ చుట్టాలని, నీ పక్కాలని, నీకు తోడొచ్చినటువంటి వాళ్ళని అందరినీ కూడా నేను సంహరిస్తాను అన్నాడప్పటికీ నకులుడు కూడా ప్రతిజ్ఞ చేశాట. యజ్ఞసేనుని పుత్రి ఈమె ద్రౌపది.
ఆమెను ఈ ధృతరాష్ట్రుని కొడుకులు ఇక్కడ ఇంతగా అవమానించారు. వినకూడనటువంటి మాటలన్నీ కూడా పలికారు, కఠినములైనటువంటి మాటలు. ఎందుకని దుర్యోధనుడు సంతోషించాలనే ఉద్దేశంతో ఈ ధార్తరాష్ట్రులను అందరినీ కూడా ఒకరిని మిగల్చకుండగా కాలప్రేరణతోటి చావగోరి వీళ్ళు ఇలాంటి మాటలు అన్నారు కనుక యుద్ధంలో నేను సంహరిస్తాను అన్నాడు. ఈయనకి మిగిలిస్తేగా అందరినీ భీముడే చంపేసేశాడు. దొరికితే నకులుడికి దొరికితే చంపును, నకులుడికి దొరకనివ్వాలి. అందరూ భీముడు వరుస పెట్టి చంపాడు అందరినీ కూడా. ఇంకా వీడు మిగిలిపోయాడు, వాడు మిగిలిపోయాడని లెక్క పెట్టుకుని మరీ చంపాడు ఆయన గారిని. ధర్మరాజు గారి ఆజ్ఞ వల్ల ద్రౌపదిని అనుసరించి నిర్ధార్తరాష్ట్రాం పృథివీం, ధార్తరాష్ట్రుడు అనేవాడు ఒక్కడు కూడా లేకుండా చేస్తాను ఈ భూమి మీద తొందరలోనే అన్నట్టు ఈయన. ఇలాగ వీళ్ళందరూ కూడా ప్రతిజ్ఞలు చేసి, అనేక ప్రతిజ్ఞలు చేసి బయలుదేరారు వీళ్ళు. ధృతరాష్ట్రముపాగమనం, ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వచ్చేట మళ్ళీను వచ్చి అందరు అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళందరినీ ఉద్దేశించి ధర్మరాజు గారు అన్నట్టు, అయ్యా ఇక్కడున్న పెద్దవాళ్ళందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నా. వృద్ధం పితామహం, శంతను మహారాజు గారు తమ్ముడు ఒకడున్నాడు బాహ్లికుడు, ఆయన కుమారుడున్నాడు సోమదత్తుడు. అంటే ఇతడు భీష్ముని తోడివాడు అవుతాడన్నమాట. అన్నదమ్ముల బిడ్డల్లో వీళ్ళు ఒక తరం వాళ్ళు అవుతారు. ఆయన కుమారుడున్నాడు భూరిశ్రవస్సు. వీళ్ళందరి దగ్గర భూరిశ్రవస్సు పేరు ఈయన ఎత్తలేదనుకోండి, వీళ్ళందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. ద్రోణాచార్యులు, కృపాచార్యులు, ఇంకా మహారాజులు ఎవరెవరైతే ఉన్నారో వారందరి దగ్గర అశ్వత్థామ వద్ద, విదురుని వద్ద, యుయుత్సుని వద్ద, సంజయుని వద్ద, ధృతరాష్ట్ర మహారాజా నీ వద్ద, నీ కుమారుల వద్ద కూడా నేను సెలవు తీసుకుంటున్నాను. అందరి దగ్గర సెలవు తీసుకుని ద్రష్టాస్మి పునరేత్యచ, మళ్ళీ వచ్చి మిమ్మల్ని అందరినీ చూస్తాను అన్నాడు ధర్మరాజు గారు. అన్న తర్వాత ఎవరు ఏం మాట్లాడలేదు. ఈయన గారు సెలవు అంటే మంచిదినైనా వెళ్ళిరా అని మంచిదని మాత్రం ఎలా అంటారు, అడవికి వెడుతూ సెలవు అని చెప్పానంటేను సిగ్గుతోటి ఎవ్వళ్ళు ఏం మాట్లాడలేదట. హ్రియా సన్నాహ, సిగ్గుపడిపోయి ఏమి ధర్మరాజు వాడు ఏమి చలనం లేకుండా వెళ్ళొస్తాను సెలవు ఇవ్వండి అని అడుగుతున్నాడు, మళ్ళీ నువ్వు ఏం చెబుతాం, ఏ నోటితోటి ఏం మాట్లాడతాం అని చెప్పి వాళ్ళు ఏం మాట్లాడలేదు. మనోభిరేవ కళ్యాణం దద్యుస్తే తస్య ధీమత, పైకేమీ మాత్రం అనలేక సిగ్గుతోటి మనస్సులో మాత్రం శుభం భూయాత్ అని ఆశీర్వదించారట వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా.
విదురుడు మాత్రము అప్పుడు ఒక మాట అన్నట్టు, నాయనా ఆర్యా వృధా రాజపుత్రి నా అరణ్యం గంతు అర్హది. మా వదిని గారు ఉంది కుంతీదేవి, ఆవిడ మహారాజ పుత్రి, మహారాజ పత్ని, మహారాజ మాత. ఆవిడకి అరణ్యవాసం చేయటానికి ఉచితం కాదు. అందువల్ల చాలా సుకుమారి కూడాను, పెద్దది కూడా అయిపోయింది. నిజానికి ఇప్పుడు కాస్త శ్రమ లేకుండా ఉండవలసినటువంటి వయస్సు ఇది. సుఖోచిత, మొదటి నుంచి సుఖములు పడడానికే అలవాటు పడింది ఆమె. ఆమె ఇక్కడ ఉంటుంది. సత్కృత మమ వేష్మని, మా ఇంట్లో ఉంటుంది. మేము ఆవిడ్ని దేవతలాగా సత్కరిస్తూ చూసుకుంటాం. కనుక మీరు ఇది మాత్రం అర్థం చేసుకుని మీరందరూ సుఖంగా వెళ్ళిరండి అన్నట్ట విదురుడు. అప్పుడు పాండవులు అందరూ కూడా తథా అన్నారు. అలాగే అని చెప్పి యథానో వదసే అనగా, నువ్వు పెద్దవాడవు, మహానుభావుడవు, త్వం పితృవ్య పితృసమహ, నువ్వు మాకు పినతండ్రివి, మా తండ్రి అంతటి వాడవు. వయంచ త్వత్పరాయణ, నీ మాటకి ఎదురు చెప్పేటటువంటి వాళ్ళం కాదు. సభలోనే అన్నారు వీళ్ళు అందరూ వింటూ ఉండగానే. నువ్వు ఎలాగంటే అట్లాగే కాని త్వంహిన పరమో గురుహు, నీకంటే గొప్ప గురువు మాకు వేరే ఎవరూ లేరు. ఇక మేము ఏం చెయ్యాలో, ఇంకేం చేస్తే బాగుంటుందో అది కూడా నువ్వు చెప్పేది ఏమైనా ఉంటే చెప్పు అన్నట్ట మళ్ళీ. అంటే విదురుడు అన్నట్టప్పుడు, నాయనా యుధిష్ఠిరా, నేను చెప్పే మాట జాగ్రత్తగా అర్థం చేసుకో. అధర్మముతోటి గెలిచినటువంటి వాడు ఎవడు కూడా, వాడు సంతోషిస్తే సంతోషిస్తాడేమో గాని ఓడిపోయిన వాడు ఎవడు కూడా బాధపడవలసిన అవసరం లేదు అన్నాడు. అధర్మేణ జితః నా అధర్మేణ జితః కశ్చిత్ వ్యధతే వై పరాజయే. న్యాయం ప్రకారం ఆడి గెలిస్తే అయ్యో ఓడిపోయామే అని ఇంకా ఏమైనా అంటే అనుకోవచ్చునేమో. అవతల వాడు మోసగించాడు కనుక ఓడిపోయాడు. అలాంటప్పుడు నిజానికి అది గెలిచినట్టే లెక్క, మోసగించకపోతే గెలిచేవాడు అన్నమాట. అందుచేతను మోసం చేతను ఓడిపోయినప్పుడు ఎవరు కూడా విచారించరు. నీకు ధర్మం తెలుసు. యుద్ధే చేత ధనంజయ, యుద్ధంలో ధనంజయుడు గెలుస్తాడు అన్నాడు విదురుడు ముక్కు మీద గుద్దినట్టుగాను. ఇక ఎందుకంటే అక్కడ మాయకు అవకాశం లేదుగా, అక్కడ శకుని మాయలు సాగవు. అంచేతన ధనంజయుడు యుద్ధంలో గెలుస్తాడు. భీమసేనుడు హంతా అరీణాం, శత్రువులందరినీ కూడా సంహరిస్తాడు భీముడు. అలాగే నకులుడు కూడా కార్యాన్ని చక్కబెడతాడు, అర్థ సంగ్రహి అన్నాడు. ధనాదుల్ని సంపాదిస్తాడు, పనులు నిర్వహిస్తాడు అని కూడా. అలాగే సహదేవుడు కూడా శత్రు నిగ్రహం చేస్తాడు. ఇక ధౌమ్యుల వారు ఉన్నారు. ధర్మార్థ కుశలులైనటువంటి ఆ ధౌమ్యులు, ధర్మార్థ కుశలురాలు ధర్మచారిణి ద్రౌపది, వీరందరూ కూడా యథావిధిగా తమ తమ కార్యములు నెరవేరుస్తారు. మీరందరూను అన్యోన్యస్య ప్రియాః, మీకు జయం కలగకపోవడం ఏమిటి నాయన? ఒకళ్ళకొకళ్ళు మీరు పొట్లపాదుల్లాగా ఒకళ్ళ పొరుగు ఒకళ్ళకి గిట్టనటువంటి వాళ్ళు కారు. పరస్పరము ప్రేమ కలిగినటువంటి వాళ్ళు, ఐదుగురు ఐదుగురికి ఇష్టులైనటువంటి వాళ్ళు. వాళ్ళలో ఉన్న సుగుణములను ప్రశంసిస్తూ ఉన్నట్లుగానే ఇటువంటి ప్రమాదములు ఏమైనా వస్తాయేమో వీటి నుంచి మీరు తప్పించుకోవాలి సుమా అని కూడా చెబుతున్నాడు. పరైరభేద్యాహ, శత్రువులు మిమ్మల్ని విడదీద్దామని అన్నా గాని వాళ్ళకి శక్యం కాదు. నిత్య సంతృప్తులు. సంతృప్తి లేనటువంటి వాడైతే అది లేదు ఇది లేదని ఏడుస్తూ ఉంటాడు. మీరు నిత్య సంతుష్టులు. ఓ నస్పృహ ఏదిహ, ఇలాంటి మిమ్మల్ని అయ్యో పాండవులు పెడుతున్నారు ఇక్కడ ఉంటే బాగుండును అని అనుకోని వాడు ఎవడుంటాడు? నీ ఈ దృక్పథం ఉన్నదే మనస్వాస్థ్యం. రాజ్యం అంతా పోయింది, అరణ్యానికి వెడుతున్నారు, ఏదో పక్క ఊరికి వెళ్ళొచ్చేటట్లుగాను నేను వెళ్ళొస్తాను, మళ్ళీ మిమ్మల్ని అందరినీ చూస్తాను, సెలవు ఇవ్వండి అని అడుగుతున్నాడు. తొనకటం లేదు బెనకటం లేదు, ఇంతమంది ఇలా ఉన్నాను కూర్చున్నటువంటి వాడు ధర్మరాజు. అంచేత నీ మనస్వాస్థ్యం ఉన్నదే ఇది చాలా శుభోదర్కమైనటువంటిది. కళ్యాణ సర్వకళ్యాణ అన్నాడు, అన్ని శుభములను అదే తీసుకుని వస్తుందయ్యా.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.